విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
గర్భాన్ని రక్షిస్తారు. సుఖప్రసవం అవటానికి ఏదైనా మంత్రం ఉందంటారా?
దీనికి కూడా ఉందండి. ఎందుకంటే ఈ కాలంలో ముఖ్యంగా భారతదేశంలో మనం చూసినంతలో అండి, మామూలుగా సహజంగా ప్రసవం జరగటానికి అవకాశం ఉన్న స్త్రీలకి కూడా డబ్బు కోసం సిజరిన్ చేసేస్తున్నారు, సిజరిన్ ఆపరేషన్ చేస్తున్నారు అని.
తొమ్మిది నెలలు మోస్తున్నారు.
అంటే ఇప్పుడు డాక్టర్లను మనం అంటాం కాదు, ప్రజలు చెప్తున్న విషయాలు ఇవి.
అంతే
ప్రజలు వాళ్ళ అనుభవాలతోనే మనకు చెప్తారు కదా, మనం కూడా కొన్ని కంటితో చూస్తూ ఉంటాం కదా.
చెప్తారు కదా.
ఇప్పుడు మన కాలంలో సిజరిన్ అంటే అమ్మో అలాగా అని ఆశ్చర్యపోయేవారు.
అమ్మో భయపడిపోయేవాళ్ళు.
అన్నీ కూడా సహజ ప్రసవాలే మనకి మన రోజుల్లో మనం చూసినప్పుడు.
అవును, సహజ ప్రసవాలే. అవునండి,
ఇప్పుడు నార్మల్ డెలివరీ అంటే చాలా లక్కీయెస్ట్ పర్సన్స్ అనమాట వాళ్ళు. సిజరిన్ కామన్ అయిపోయింది.
కామన్ అయిపోయింది.
పైగా ఆ సిజరిన్లో కూడా ఆ రోజు ముహూర్తాలు పెట్టుకొని ఏ నక్షత్రం ఉందో చూసుకుని అప్పుడే వాళ్ళు పిల్లల్ని కనటం కూడా మొదలుపెట్టారు. ఎప్పుడైతే కృత్రిమత్వం అనేది భగవంతుడు గర్భధారణని, పిండ ప్రసవాన్ని కూడా ఒక వరంగా, ఒక సృష్టికి ఒక మూల కారణ రహస్యంగా ఇస్తాడు స్త్రీకి. అంతేగాని వాటిని కూడా కృత్రిమంగా చేసేసి ఈ నక్షత్రం ఉన్నప్పుడే నేను సిజరిన్ చేయించుకుంటాను అంటే
అవునండి. కొందరు చాలా ముహూర్తాలు చాలా చక్కగా చూసుకొని పెద్ద పెద్ద పండితుల దగ్గర పెట్టుకొని మరీ సిజేరియన్ చేయిస్తున్నారు.
అంటే ఇవన్నీ చేయించడం తప్పు అనంగాని సృష్టికి మనము కొంత కృత్రిమత్వాన్ని ఎప్పుడైతే మనం అంటగడతామో దాంట్లో సహజత్వం పోయి ఆ రకమైనటువంటి ఫలితం మనం అనుభవి ఎప్పుడైతే దానికి ఎదురు చూస్తున్నామో, ఆ ఫలితాన్ని ఊహిస్తున్నామో, ఆ ఫలితం ఎంతవరకు వస్తుందో మనం చెప్పలేం.
ఆపాదించామో.
అందుకని సహజంగా ఉండేటువంటి ప్రసవంలో ఏర్పడ్డ తిథివారి నక్షత్రాలు వేరు, మనం ముహూర్తాలు పెట్టుకొని మనమే ఇలా కనటం అనేది వేరు విషయం.
వేరు.
సో ఏది ఏమైనప్పటికీ కూడా అండి, సుఖప్రసవానికి జంబలాదేవి అని ఒక జంబలాదేవి మనకి అమ్మవారి యొక్క గ్రామ దేవతల్లో ఒక ఒక నామం. అమ్మవారి యొక్క రూపాలుగా ఎల్లమ్మ, పోచమ్మ, రేణుక వీళ్ళందరూ గ్రామ దేవతలు.
అవునండి.
దాంట్లో జంబలాదేవి కూడా వస్తుంది మనకి, జంబలాదేవి.
మైసమ్మ, జంబలాదేవి.
సో ఆ జంబలాదేవికి ఒక ఒక చిన్న మంత్రం అండి ఆ జంబలాదేవతది కూడా. సుఖ ప్రసవానికి అస్థి గోదావరి తీరే జంబలాదేవి అయిన మహా తస్య స్మరణ మాత్రేణ విశల్యా గర్భిణీ భవేత్. జంబలాదేవత నమస్తే నమస్తే నమస్తే.
ఈ పేరు ఎక్కడ వెళ్ళలేదండి.
ఎక్కడా వినం మనం ఇది. ఇవన్నీ కూడా ఏంటంటే మన పురాణాల్లో స్త్రీల యొక్క సమస్యలకి చిన్న చిన్న మంత్రాలు ఆ కాలంలో ఋషులు స్త్రీలకు ఇచ్చినటువంటి మంత్రాలు ఇవన్నీ. ఇవి అక్కడ అక్కడ మనం వెతికి చూస్తే మన పురాణాల్లో దొరుకుతూ ఉంటాయి. లేకపోతే అస్థి గోదావరి తీరే జంబలా దేవత నమః, తస్య స్మరణ మాత్రేణ, ఆవిడ గోదావరి తెరల్లో జంబలాదేవి ఉన్నట్టు ఎవరికి తెలియదు.
ఓ ఆ!
ఆవిడని స్మరించినంత మాత్రాన గర్భంలో ప్రసవానికంటే సుఖప్రసవానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా చక్కగా సుఖప్రసవం జరుగుతుంది ఆవిడికి ఒకసారి మనం నమస్కరించుకుంటే అన్న విషయము ఎవరికి తెలియదు.
తెలీదు. హ్మ్. శిశువుకి. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే పాత పురాణాలు కాస్త తిరగేస్తే అక్కడ అక్కడ మనకు మంచి శ్లోకాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం కొంచెం వెలికి తీసుకొని ఆ నమ్మకంతో కాస్త శ్రద్ధతో నూట ఎనిమిది సార్లు చదువుకుంటే తప్పనిసరిగా జరుగుతాయండి ఇవన్నీను.
అదే. హ్మ్.
ఎందుకంటే ఈ మంత్రాలన్నీ నేను ఇచ్చి వాళ్ళు దాని ఫలితం నాకు చెప్పిన స్త్రీలు చాలామంది నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మంత్రం తెలుసుకున్నాము, అది మన దగ్గర ఉంచుకుంటే ప్రయోజనం ఏముంది?
హ్మ్.
ఇలా ఛానల్ ద్వారా పది మంది కన్నా మనం ప్రచారం చేయాలి, లేకపోతే మన దగ్గరికి సహాయంకి వచ్చిన వాళ్ళకన్నా మనం చెప్పగలగాలి.
పది మందికి పంచితేనే కదండీ. నిజమేనండి. అవును. అవునండి.
సత్సంతానానికైనా మరి సుఖప్రసవానికైనా, లేకపోతే గర్భ విచ్ఛేదం అవ్వకుండా ఉండటం కోసమైనా స్త్రీలకు ఉండే సమస్యలు కదా ఇవన్నీను.
హ్మ్. సుఖప్రసవానికి, గర్భం నిలుస్తానికి. హ్మ్. అవునండి.
అందుకని ఆ చిన్నపాటి సమస్యల్ని, అంటే చిన్నపాటివి కాదు ఇవి పెద్దవే, ఆ ఆ సమస్యలకు మన దగ్గర ఉన్నటువంటి ఈ చిన్నపాటి తేలిక మంత్రాలను మనం ఉపదేశిస్తే వాళ్ళు శ్రద్ధగా ఆచరించినట్టయితే చక్కటి సత్ఫలితాలను పొంది వాళ్ళు తిరిగి వచ్చి మనకి ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా మన దగ్గర వచ్చి ఈ మంత్రం ఫలించింది మేడం, నాకు చక్కటి ఫలితం వచ్చిందని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని దీనికి కావాల్సింది అంటే శ్రద్ధ, నమ్మకం. ఈ రెండిటితో మంత్రాన్ని కనుక మనం పూర్తిగా పారాయణ చేసినట్టయితే సత్ఫలితాలు తప్పకుండా వస్తాయి.
శ్రద్ధ, నమ్మకం. హ్మ్. నూట ఎనిమిది సార్లు పారాయణ చేయాలి.
నూట ఎనిమిది సార్లు చదవాలండి. నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు చదవడం పెద్ద సమస్య ఏమీ కాదు.
హ్మ్. కాదు.
ఒక్క మన జీవితకాలంలో ఐదు నిమిషాలు వాటికి కేటాయిస్తే చాలు,
కేటాయిస్తే. అసలు ఈ మంత్రం పనిచేస్తుందా లేదని వాళ్ళు ప్రాక్టికల్‌గా ఆలోచించైనా చేయొచ్చు.
చేయొచ్చు. అసలు పరీక్షించడానికన్నా చేయొచ్చుగా, అప్పుడు తెలిసిపోతుందిగా, చేయొచ్చు.
పరీక్ష చే పరీక్షించటానికైనా చేయొచ్చు. హ్మ్. చాలా మంచి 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 మంత్రాలు చెప్తున్నారండి. నమస్తేనండి.
నమస్కారం శ్రీకృష్ణ గారు.
నమస్కారం విజయశ్రీ గారు.